గుంటూరు నగరంలో ఇంటింటి చెత్త సేకరణ, ఖాళీ స్థల యజమానులకు నోటీసులు జారీ చేయడంలో శానిటేషన్ కార్యదర్శులు, ఇన్స్పెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలని, విధుల్లో నిర్లక్ష్యంగా ఉండే వారిపై కఠిన చర్యలు తప్పవని కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. గురువారం commissioner Sriram Nagar, NGO colony, AT Agraharam, Sainagar, Durganagar, KVP colony, Kaveri colony తదితర ప్రాంతాల్లో పర్యటించి పారిశుద్ధ్య పనులు, అభివృద్ధి పనులను పరిశీలించి ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో డిఈ మధుసూదన్, ఏసీపీ వెంకటేశ్వరరావు, ఏఈలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, సచివాలయ కార్యదర్శులు పాల్గొన్నారు.
ఈ సైడ్కి వచ్చేటప్పటికల్లా ఇది ఇద్దరు పర్చేజ్ చేశారు. ఎన్ఆర్ఐస్ అనుకుంటాను ఇది. వాడు ఉన్నప్పుడు పాపం ఇవన్నీ ఓన్ చేసినప్పుడు వచ్చి క్లీన్ చేయించుకున్నారు,
ఎవరు?
డిస్పోజ్ చేసినారు. ఇప్పుడు వీళ్ళు కొత్త వాళ్ళు కొన్నారు దాన్ని. ఇది బార్ బార్ అండి మొత్తం.
ఇది ఎవరు ఇక్కడ సాకు తెలుసా? ఎవరిదని?
తెలుస్తాను సార్. ఖాళీ స్థలం ఖాళీ స్థలాలు కనుక్కొని
ఎవరు వేస్తున్నారు ఇప్పుడు ఇదంతా? ఎవరు వేస్తున్నారు ఇక్కడ? ఆ? ఇదంతా ఎందుకు?
ఇది స్క్రాప్ ఉండేసి మనం వైజాగ్ పెట్టాం సార్. 1వ తారీఖు సార్ ఈ టెండరింగ్. 1వ తారీఖు ఈ టెండరింగ్ పెట్టాం సార్.
టెండర్లో ఉందా?
1వ తారీఖు ఆక్షన్ అది క్లోజ్ అయింది సార్ డేట్. దాని తర్వాత ఆల్రెడీ వెండర్స్ పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఈ టెండర్ ఈ ఆక్షన్.
ఆ?
చూస్తున్నాను సార్.
ఈ సార్కి సెక్రటరీయా?
కాదు సార్, నేను కొత్తగా వచ్చి ఇన్ఛార్జ్ సార్.
ఎవరు ఈ సెక్రటరీ? ఎవరు?
నేను సార్.
నువ్వు చూస్తా ఉన్నావు కదా, ఏం చేస్తున్నావు? ఆ?
చూపించాను,
కాదు బాబు, నువ్వు మొత్తం తిరిగి ఎక్కడెక్కడ ఇట్లాంటివి ఉన్నాయి అన్నీ వర్క్ పెట్టి చేయించుకోవాలి కదా. ఎవరో చెప్తే చేస్తారా మీరు?